హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని. గణపతి నవరాత్రులతో ప్రపంచం అంతా చాలా సందడిగా, హ్యాపీగా, సంతోషంగా, భక్తి శ్రద్ధలతో గణపతి నవరాత్రుల్ని జరుపుకున్నాము. ఆ భగవంతుడు ప్రతి ఒక్కరిని కరుణించి కాపాడుతూ ఉంటారు. ఆయన దయ వలన, కరుణ వలన మనమందరము చల్లగా ఉంటాము. మనం చేసే ప్రతి పనిలోనూ మనకు తప్పకుండా విజయం చేకూరుస్తారు. మనల్ని చల్లగా కాచి కాపాడుతారు. ఇన్ని రోజులు మనము భక్తి శ్రద్ధలతో శుచిగా, శుభ్రంగా, మంచి ధూపదీప నైవేద్యాలతో ఆ భగవంతునికి పొద్దున సాయంత్రము పూజల్ని చేసుకున్నందువలన మనకు మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అందరికీ, అందరి ఇళ్లల్లోనూ, అందరి కమ్యూనిటీలోనూ, అందరి ఊర్లల్లోనూ ఈ మంచి వైబ్రేషన్ అయితే తప్పకుండా భగవంతుడు మనకు ప్రసాదిస్తాడు. మంచి వైబ్రేషన్స్ వస్తాయి. ఎక్కడైతే శుచిగా శుభ్రంగా ఉంచుకొని మనము చక్కగా ధూపదీప నైవేద్యాలతో పొద్దున సాయంత్రం భగవంతునికి పూజ చేసుకుంటూ ఉంటామో ఆ ఇంట్లో ఎప్పటికీ పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఈ గణపతి నవరాత్రుల సందర్భంగా ప్రతి ఒక్కరూ శుచిగా శుభ్రంగా ఇంటిని ఉంచుకొని మార్నింగు ఈవినింగు పూజలు జరుపుకోవడం వల్ల మన ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి ఆ గణపతి కరుణ వలన. కాబట్టి అప్పటి నుంచి మనకు అన్ని శుభాలే జరుగుతూ ఉంటాయి. మేమైతే ఇంట్లో మూడు రోజులు పెట్టుకున్నాము. ఎందుకంటే ఆడవాళ్ళు ఉంటారు కాబట్టి ఏమైనా ఆటంకాలు వస్తాయని ముందుగా జాగ్రత్త పడతాము.
మనము స్పెషల్ పూజలు చేసేటప్పుడు ఇవన్నీ ఆలోచించుకొని జాగ్రత్త వహించాలి.
ఇంకా అలాగే మన కమ్యూనిటీలో పూజలు జరుగుతూ ఉన్నా కానీ మనము ఆ తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, ఎన్ని రోజులు భగవంతునికి మనము పూజలు జరుపుకుంటూ ఉంటాము అన్ని రోజులు మన ఇంట్లో కూడా మార్నింగ్ ఈవినింగ్ దీపం వెలిగించుకొని ధూపదీప నైవేద్యాలని మన దేవునికి కూడా సమర్పించుకుంటాము. కమ్యూనిటీలో అయితే ఫైవ్ డేస్ పూజలు పంతులు ఈవినింగ్ వచ్చి జరిపారు. ఎందుకంటే వాళ్ళకి కూడా వాళ్ళు ఇక్కడ జాబ్ చేసేవాళ్ళే కదా. పంతులు కూడా గుళ్ళల్లో జాబ్లు ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆ జాబ్లోనే ఉంటారు. ఈవినింగ్ తర్వాత వాళ్ళ డ్యూటీ అయిపోయిన తర్వాత వచ్చి మనకు ఇలాంటి పెద్ద పెద్ద పూజలన్నీ జరిపిస్తూ ఉంటారు. కాబట్టి మన ఇండియాలో దొరికినట్టు పంతులు దొరకరు. ఇక్కడ కొన్ని రూల్స్ ఉంటాయి. ఇంటి ముందు టెంట్లు పెద్ద పెద్దవి వెయ్యకూడదు. పెద్ద పెద్ద విగ్రహాల్ని పెట్టకూడదు. త్రీ ఫీటు గణపతిని మాత్రమే పెట్టాలి. అది కూడా వాళ్ళ గారాజ్లో పెట్టేసుకొని ఈవినింగ్ గరాజ్ క్లోజ్ చేసుకోవాలి. టెంట్ ఒక వన్ అవర్ టూ అవర్స్ వేసుకోవచ్చు. తర్వాత టెంట్లు కూడా తీసేయాలి, టెంట్లు వేయకూడదు. ఇలాగా కొన్ని రూల్స్ ఉంటాయి కాబట్టి ఆ రూల్స్ని బట్టి మనం బిహేవ్ చేసుకుంటే అందరూ సేఫ్గా ఉంటారు. ఇంతకుముందు రోజుల్లో అయితే ఏ ఫెస్టివల్ చేసేవాళ్ళు కాదు, వాళ్ళ ఇంట్లో మాత్రమే జరుపుకునేవాళ్ళు. ఇప్పుడు ఇండియన్స్ ఎక్కువ ఫారెన్ కంట్రీస్కి రావడం మూలాన కొంతమంది గ్రూపులు గ్రూపులుగా తయారయ్యి చేసుకుంటున్నారు ఇలాగా. అలాగా ఇండియాలో లాగా ఇక్కడ కూడా పెద్ద పెద్దగా చేసుకుంటే అబ్జెక్షన్ చెప్తారేమోనని భయము. అయినా ఇప్పుడు బతుకమ్మలు అవి పెద్ద పెద్ద గ్రూప్స్గా తయారై చేసుకుంటూ ఉన్నారు. ఏ ప్రాబ్లమ్స్ వీళ్ళకి రాకూడదని మనసులో కోరుకుంటున్నాను. ఎందుకంటే మన కంట్రీ కాదు కదా, ఇది వేరే కంట్రీలో చేసుకుంటున్నారు కాబట్టి అన్నీ వాళ్ళ లిమిట్స్లోనే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఇక్కడ మా కమ్యూనిటీలో వాళ్ళైతే నిమజ్జనం రోజు ఇలాగా ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఫ్యామిలీస్కి భోజనాలకి పెడతారు. ఇంకా అందరూ వాళ్ళ వాళ్ళని, వాళ్ళ చుట్టాలని, వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ పిలుచుకుంటారు. ఇక్కడ వంట వాళ్ళు ఉండరు కాబట్టి వీళ్ళు వంట కూడా ఈ ఇన్ని ఐటమ్స్ అనుకొని అందరూ షేర్ చేసుకుంటారు. అక్కడ ఆంటీ ఒక టూ ఫిఫ్టీ పూరీలు చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు ఒక పెద్ద ఫైవ్ కేజీస్ పప్పుతో సాంబార్ పెడుతున్నారు. ఇలా అందరి ఇళ్ళ బ్యాక్ యార్డ్లో ఇలా అరేంజ్ చేసుకున్నారు డిన్నర్కి. ఇంకా మేమైతే థర్డ్ డే మా పాప నిమజ్జనం చేసేసింది. ఇక్కడ బావులు అలాంటివి చెరువులు ఏమున్నా కానీ అక్కడ వేయకూడదండి. చెరువుల్లో, లేకులలో, గుంటల్లో, సముద్రాలలో అట్లా ఎక్కడ కూడా వాటర్ ఉంటే ఏది కూడా కలపడానికి ఇక్కడ అలౌ చేయరు. అందుకని మా పాప మా బ్యాక్ యార్డ్లోనే ఇలా గిన్నె నిండా నీళ్ళు పట్టేసి చేసేసింది. పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యాలు అన్నీ వేసేసి గణపతిని అలా కూర్చోబెట్టేసింది. ఇంకా మా నిమజ్జనం అలా అయిపోయింది. ఇంకా వీళ్ళకి రేపు నిమజ్జనం అనంగా ఇవాళ ముందు రోజు ఇలాగా అన్ని ప్రోగ్రామ్స్, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా చాలా బాగా చేసుకుంటారు. ఆ రోజే లడ్డు ఆక్షన్ కూడా పెట్టుకుంటారు. ఇక్కడ వేణు అని ఈ ఎల్లో శారీ కట్టుకుంది ఆమె, వాళ్ళ ఫ్యామిలీ లడ్డు ఆక్షన్ పార్టిసిపేట్ చేశారు. ఫోర్ థౌజండ్ డాలర్స్కి లడ్డు పోయింది.
నిమజ్జనానికి బిఫోర్ డే ఈవినింగ్ ఇలాగా స్టాల్స్ పెట్టారు. ఈ కమ్యూనిటీలో చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే లేడీస్ ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి ఇక్కడ వాళ్ళు ఏమేమైతే సేల్ చేస్తున్నారో ఇక్కడ పెట్టారు. Saris, jewellery, dress materials, dresses అలా అన్నీ రెడీమేడ్వి పెట్టారు. ఇంకా పిల్లల కోసం ఐస్ క్రీమ్స్ అవి కూడా ఇలా వ్యాన్స్ వస్తాయి. ఒక స్మాల్ బుక్ స్టాల్ కూడా పెట్టుకున్నారు. ఇక్కడ వీళ్ళ గరాజులోనే గణేష్ని ఈ ఫైవ్ డేస్ పెట్టి పూజలు జరిపించారు. ఒక్కొక్కసారి ఒక్కొక్కరు వాళ్ళ గరాజుల్లో పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ డే నిమజ్జనము. ఇంకా లడ్డు ఆక్షన్లో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళ చేత కూడా పూజలు చేపిస్తారు. చేపించి నిమజ్జనానికి స్వామిని రెడీ చేస్తారు. ఇక్కడ కూర్చున్న ఫ్యామిలీని లడ్డు ఆక్షన్లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ చేత పూజ చేయించారు.
మంగళమూర్తి గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, మంగళమూర్తి గణపతి, గణపతి బప్ప, గణపతి బప్ప, మంగళమూర్తి గణపతి బప్ప.
ఇంకా ఈ సంవత్సరం గణపతి నిమజ్జనానికి వెళ్ళిపోతున్నారు కాబట్టి అందరూ ఇక్కడ కమ్యూనిటీ వాళ్ళందరూ గ్రూప్గా ఫొటోస్ తీసుకొని ఇంకా స్వామిని వెహికల్లో కూర్చోబెట్టేశారు. ఈ హ్యాట్ పెట్టుకున్న అబ్బాయి మా అల్లుడు గారు, శివగారు మా అల్లుడు గారు ఆర్గనైజర్స్. ఇంకా అందరూ కలిసి కమ్యూనిటీ అంతా జెంట్స్ అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా జరుపుకుంటారు. ఇది ఒక మహా ఉత్సవం కాబట్టి ఒకరిద్దరి వల్ల అయ్యేది కాదండి. కమ్యూనిటీ అంతా మా లైన్ లైన్ అంతా హార్డ్ వర్క్ చేస్తారు. ఈయనే లడ్డూని ఆక్షన్లో తీసుకున్న వేణుగారు. ఇంకా మీరే మా ఇన్స్పిరేషన్ అంకుల్ అని చెప్పి పిక్స్ దిగారు.
ఇంకా సౌండ్ స్పీకర్స్ అవన్నీ అరేంజ్ చేసేసుకొని గణేష్ని నిమజ్జనానికి ఊరేగింపుగా తీసుకెళ్తున్నారు.
ఒక్కొక్క ఇంటి ముందు ఆగుతూ వస్తారు. ఒక త్రీ లైన్స్, మా లైను ఆ వెనక లైను వెళ్ళి కమ్యూనిటీ అంతా ఒక రౌండ్ వేసేసి నిమజ్జనానికి వచ్చేస్తారు. మా లైను వెనక లైన్లో మాత్రమే పిల్లలు డ్యాన్సులు వేసుకుంటూ వెళ్తారు. అన్నీ గణపతి సాంగ్స్ పెట్టుకొని డ్యాన్సులు వేస్తూ వెళ్తారు. కానీ యూట్యూబ్లో నేను ఆ సాంగ్స్ పెట్టకూడదు, కాపీ రైట్స్ ఉంటాయి కాబట్టి అది తీసేసి యూట్యూబ్లో ఉన్న మ్యూజిక్ని పోస్ట్ చేస్తున్నాను.
ఇంకా ఈ లైన్లో ఉన్న ఫ్యామిలీస్ అన్నీ కూడా ఇలాగా వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇలా వైట్ షర్ట్స్ వేసుకుంటారు. దాని మీద గణేష్ బొమ్మ ఉంటుంది. ఎవ్రీ టైం ఇలాగే డ్రెస్సింగ్ ఉంటుంది. ఇంకా షూస్ వేసుకొని హ్యాట్స్ పెట్టుకొని, బాగా ఎండ ఉంటుంది కాబట్టి ఇవి వేసుకుంటారు. ఇంకా ప్రసాదాలు పంచుకుంటూ కూల్ డ్రింక్స్ అందరికీ ఇచ్చుకుంటూ స్వామి ముందు అలాగా డ్యాన్సులు వేస్తూ స్వామి ఎంత దూరం అయితే తిరుగుతారో అంత దూరము వీళ్ళు డ్యాన్సులు వేసుకుంటూ వెళ్తారు. మధ్య మధ్యలో కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. అందరూ ఇండియా నుంచి అమెరికాకి జాబ్ పరంగా వచ్చేసి ఇక్కడ సెటిల్ అయిపోయిన వాళ్ళే కాబట్టి వీళ్ళందరూ కూడా ఒక కుటుంబం లాగా ఉండి ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడైతే ఎవరు హెల్పర్స్ ఉండరు, మనీ పే చేస్తే వచ్చి పనులు చేసిపోయేవాళ్ళు. కాబట్టి వీళ్ళే అందరు కలిసి ఒక గ్రూప్గా ఫామ్ అయిపోయి వీళ్ళే ఎవరింట్లో ఏమైనా కానీ అందరూ వచ్చి తలా ఒక చెయ్యేసి హ్యాపీగా ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిపిస్తారు.
ఈ లైన్లో ఒక సెవెన్ ఎయిట్ ఫ్యామిలీసు జెంట్స్ అందరూ కలిసి ఎవరింట్లో ఏ ఏ హెల్ప్ ఎలాంటి హెల్ప్ అయినా వచ్చి పార్టిసిపేట్ చేస్తారు, హెల్ప్ చేస్తారు. అందరు కూడా అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెళ్ళలాగా కలిసిమెలిసి ఉంటారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జాబ్స్ చేసుకుంటారు. ఈవినింగ్ అందరూ ఒకసారి కలిసి టెన్నిస్ అది ఆడుకొని సరదాగా కొంచెం సేపు కూర్చొని టైం స్పెండ్ చేస్తారు. సమ్మర్లో మాత్రమే. వింటర్లో అయితే అకేషనల్గా ఒక్కొక్కరింట్లో కలుస్తారు. ఊరేగింపు కంప్లీట్ చేసుకొని గణేష్ నిమజ్జనానికి వచ్చేసారు. మా లైన్లోనే మా హౌస్కి ఆపోజిట్ లైన్లో ఒకరింట్లో గణేష్ని పెట్టారు. ఇంకా మా హౌస్ ఆపోజిట్ విల్లా బ్యాక్ యార్డ్లో గణేష్ నిమజ్జనం చేస్తున్నారు. ఇంకా అందరూ వచ్చి లాస్ట్గా హారతిని గణేష్కి సమర్పించుకుంటున్నారు. కపుల్స్గా వచ్చి గణపతికి పూజ చేసుకొని నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు.
గణపతి బప్ప మంగళమూర్తి, గణపతి బప్ప మంగళమూర్తి, గణపతి బప్ప మంగళమూర్తి, గణపతి బప్ప మంగళమూర్తి, గణపతి బప్ప. జై గణేష్ మహారాజ్ కే. జై గణేష్ మహారాజ్ కే.
భక్తి శ్రద్ధలతో గణపతి పూజలు జరుపుకున్న ప్రతి ఒక్కరిని ఆ భగవంతుడు మనసారా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అమెరికాలో చెరువుల్లో అలాగా గణేష్ నిమజ్జనాలు చేయకూడదు, అందుకని వీళ్ళు ఇలా చేసుకుంటారు. దీన్ని నిమజ్జనం కోసమే కొనుక్కున్నారు కాబట్టి ఎవ్రీ ఇయర్ ఇందులోనే చేసుకుంటారు. ఇది అయిపోయిన తర్వాత అందరూ భోజనాలు ఇక్కడే చేసేసి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు. ఎంతో ప్రేమతో, అనురాగముతో, ఇంట్రెస్ట్తో, భక్తి శ్రద్ధలతో ఈ పూజలు జరుపుకున్న ఈ కమ్యూనిటీ వాళ్ళని చల్లగా చూస్తారు. ఇలాగే ఎక్కడైతే గణపతి పూజలు జరుపుకున్నారో వాళ్ళందరినీ కూడా ఆ భగవంతుడు చక్కగా ఆశీర్వదిస్తారు. ఓకే అండి, ఓకే అండి మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.